Hariram Jogaiah గారు ఏదో లేఖలు రాస్తున్నాడని చెప్పాను కదా, వరుసగా రెండు రాశాడు గత వారంలో. నిన్న ఇంకొకటి వచ్చిందండి, చిన్నది చక్కగా. తెలుగుదేశం జనసేన బాగు కోరి నేనిచ్చే సలహా అధినేతలు ఇద్దరికీ నచ్చినట్లు లేదు, అది వారి కర్మ, ఇక నేను చేయగలిగింది ఏమీ లేదు అని చెప్పించాడు ఈయన హరిరామ జోగయ్య గారు. ఈయనిచ్చే పనికిమాలిన సలహాలు ఎవరు తీసుకుంటారండి? ఆ సలహాల వల్ల ఏమన్నా 5 పైసలు ప్రయోజనం ఉందా? ఏం సలహా ఇస్తున్నాడు? అందులోనూ వాళ్ళు నిన్న తాడేపల్లిగూడెంలో జాయింట్గా ఒక సభ పెట్టుకుంటే మొదటిసారిగా ఆ సందర్భంలో ఇదే ఇచ్చేది నువ్వు లేఖ అంటే సెనిలిటీ వచ్చినట్టుగా ఉంది రామజోగయ్య గారికి. సో అది వారి కర్మ, ఇక నేను చేయగలిగింది ఏమీ లేదట. ఏం చేస్తాడు ఆయన? చేయడానికి ఏమీ లేదు ఆయన దగ్గర యాక్చువల్గా. ఇంకొక ఆసక్తికరమైనటువంటి వార్త ఏంటంటే, ఇది కొనసాగుతూనే ఉందండి. జగన్ గారి అక్రమాస్తుల కేసులు ఏవైతే ఉన్నాయో 2012 నుంచి నడుస్తున్నాయి, అంటే 10 ఏళ్ళు దాటిపోయిందండి. వాటి మీద ఇంతవరకు కూడా విచారణ కూడా ప్రారంభం కాలేదని చాలాసార్లు చెప్పాను నేను. ఏమిటి విచారణ ప్రారంభం కాలేదు? అసలు కేసులు ఏవైతే ఉన్నాయో 20 కేసులు మొత్తం, అందులో 11 సిబిఐ, 9 ఈడీ కేసులండి. ఇందులో జగన్మోహన్ రెడ్డి గారు, విజయసాయి రెడ్డి గారు ప్రముఖులు, A1 A2, ఇంకా చాలామంది ఉన్నారు. అయితే వాటి మీద రకరకాల పిటిషన్లు వేసుకుంటూ వాటి మీద విచారణ, అసలు కేసుల మీద విచారణ మొదలు కాకుండా వీళ్ళు అడ్డుకుంటున్నారండి 10 ఏళ్ల నుంచి. ఇప్పటి వరకు మొదలు కాల. మళ్ళీ వీళ్ళే గమ్మత్తైన ఆరోపణలు చేస్తారు చంద్రబాబు నాయుడు గారి మీద, వాళ్ళ మీద, వీళ్ళ మీద. ఏంటి వాళ్ళు అడ్డుకుంటున్నారు, స్టేలు వేశారు అని ఒక పచ్చి అబద్ధం చెబుతారు. నేను ఎన్నోసార్లు చెప్పిన ఏంటంటే చంద్రబాబు నాయుడు స్టేలు వేసుకొని నడుపుతున్నాడు అని చాలామంది రాస్తుంటారు ఈ కామెంట్స్లో కూడా. అయ్యా మీ దగ్గర లిస్ట్ ఏదో ఇవ్వండి, ఏ ఏ కేసుల్లో చంద్రబాబు నాయుడు గారు స్టేలు తెచ్చుకొని గడుపుతున్నాడు ఆ కేసులు లిస్ట్ ఇవ్వండి అని నేను పదే పదే అడిగా. ఇంతవరకు ఎవరు ఇవ్వాల, ఎందుకంటే అది అబద్ధం కాబట్టి. వేరే జగన్మోహన్ రెడ్డి గారి కేసుల్లో ఇవన్నీ కూడా స్టేలు మీద నడిచినాయి చాలా కాలం. ఆ స్టేలు చాలా వెత్తేశారు. తర్వాత రకరకాల పిటిషన్లు వేశారండి. అందులో ఒక రకం పిటిషన్లు ఏమిటంటే డిశ్చార్జ్ పిటిషన్లు. ఏమిటి డిశ్చార్జ్ పిటిషన్లు అంటే, అసలు ఈ కేసుతో నాకేమి సంబంధం లేదు కాబట్టి ఈ కేసు నుంచి నా పేరు తొలగించండి అని చెప్పి వేస్తారు. ఈ కేసులో ఏంటంటే 70-80 మంది పైగా ఉన్నారండి నిందితులు. వీళ్ళు ఏం చేస్తారంటే తెలివిగా ప్రతి వాళ్ళ చేత ఒక పిటిషన్ వేస్తారు. మీరు డిశ్చార్జ్ పిటిషన్ ఒక వ్యక్తి వేశాడనుకోండి, అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏమనేస్తారు వాళ్ళ లాయర్ పిటిషను, ఏముండి ఫలానా వ్యక్తి డిశ్చార్జ్ పిటిషన్ వేశారు హైకోర్టులో కాబట్టి అది వచ్చే వరకు మీరు కేసును విచారణ చేయొద్దు కింది సిబిఐ కోర్టులో, నాంపల్లి కోర్టులో అని వేస్తారు. ఆ విధంగా నడుపుతూ వచ్చారండి. ఇప్పటివరకు అట 129 డిశ్చార్జ్ పిటిషన్లు పెండింగ్లో ఉన్నాయంటండి, సిబిఐ కోర్టులో ఉన్నాయట ఇప్పుడు ప్రస్తుతం 129 డిశ్చార్జ్ పిటిషన్లు. దీని మీద హైకోర్టు వాళ్ళు ఏమన్నారంటే, ఎంతకాలం ఇట్లా నడిపిస్తారయ్యా మీరు, మీకు టైం ఇస్తున్నాను, మీరు వాటిని పూర్తి చేయండి విచారణ అని చెప్పి పోయినేడాది 2023 డిసెంబర్ 15న వాళ్ళు ఆదేశాలు ఇచ్చారండి. ఏమని ఇచ్చారు ఆ రోజున? ఫిబ్రవరి 15వ తేదీ కల్లా, అంటే 2024 ఫిబ్రవరి 15వ తేదీ కల్లా ఈ డిశ్చార్జ్ పిటిషన్ వ్యవహారాన్ని తేల్చేసేయండి, అసలు కేసు విచారణ మొదలుపెట్టండి అని చెప్పారు. అయిపోయింది, ఫిబ్రవరి 15 వచ్చింది, పోయింది. అప్పుడు సిబిఐ కోర్టు జడ్జి గారు ఏం చేశారంటే, అయ్యా 129 పిటిషన్లు ఉన్నాయి, ఇది 13,000 పేజీలు ఉన్నదట డాక్యుమెంట్స్ అన్నీ కూడా, ఇందులో 13,000 పేజీల స్టేట్మెంట్లు ఉన్నాయి, అందువల్ల మరింత గడువు కావాలి ఇవన్నీ చదివి చేయడానికి ఈ కేసులు, కాబట్టి దయచేసి కొంచెం టైం ఇవ్వండి అని చెప్పి సిబిఐ కోర్టు వారు ఈ జగన్మోహన్ రెడ్డి గారి కేసుల్లో హైకోర్టు వారిని, తెలంగాణ హైకోర్టు వారిని అడిగారండి, రిక్వెస్ట్ చేశారు. చేస్తే ఇప్పుడు తెలంగాణ హైకోర్టు వారు ఏప్రిల్ 30వ తేదీ వరకు గడువును పొడిగించారు. దేనికి పొడిగించారు? ఇదిగో ఈ 129 డిశ్చార్జ్ పిటిషన్లు తొందరగా తేల్చేసేయండి. వాటిని తేల్చేయడం అంటే డిశ్చార్జ్ అయినా చేయాలి, లేదు కొట్టేసేయాలి. డిశ్చార్జ్ చేసే అవకాశాలు చాలా తక్కువ అండి. డిశ్చార్జ్ చేయడం అంటే ఏంటి? అసలు నువ్వు ఈ కేసులో లేవని చెప్పేయడం. ఇంకా ఆ కేసు ఏముంటుందో ఆయన లేకపోతే, జగన్మోహన్ రెడ్డి గారు లేకపోతే, విజయసాయి రెడ్డి గారు లేకపోతే, ఇంకా ఇంకా చాలామంది ఉన్నారు కదా, వీళ్ళందరూ లేకపోతే, కాబట్టి అది జరిగే పని కాదు. కానీ కాలయాపన చేయడానికి అవకాశం ఉంటుందన్నమాట. అది జరగకుండా ఏప్రిల్ 30 గడువు ఇచ్చింది డిశ్చార్జ్ పిటిషన్లని. అంటే ఆ తర్వాత అసలు విచారణ మొదలవుతుందన్నమాట జగన్మోహన్ రెడ్డి గారు, విజయసాయి రెడ్డి గారి కేసుల్లో.